కోవూరులోని లైబ్రరీ సెంటర్లో పచ్చిపాల శంకర్రెడ్డి నూతన గ్రంథాలయ భవన ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు చైర్పర్సన్ దొంతు శారద పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు తల్లిదండ్రుల పేరిట సొంత నిధులు ఖర్చు పెట్టి నామకరణం చేసేందుకు ముందుకు వస్తున్న పచ్చిపాల కుటుంబీకులకు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా పచ్చిపాల కుటుంబాన్ని అందరూ ఆదర్శంగా తీసుకుని తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని, సమాజ సేవలో పాల్గొనాలని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు స్వచ్ఛ భారత్ కుటుంబీకులు ఎన్నో జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో D A A B chairman Doddamreddy Niranjan Babu Reddy, A M C chairman Pachipala Radhakrishna Reddy, M P P Parvathi, Z P T C Srilatha, vice M P P Shivuni Narasimha Reddy, P S C S chairman Mallikarjun Reddy, D L D A director Dinesh Reddy, Bondili corporation chairman Kishore Singh తదితర మండల అధికారులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎంపీపీలని అందరిని పిలవండి, జడ్పీటీసీని. అక్క నమస్తే అక్క.
తీరా రే అజయ్, కేసులు పోతాను. తీసాను.
అది తీసుకో మెయిన్. కాదన్న వాళ్ళ నాన్న. కావాల్సినవన్నీ వచ్చాయి.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ముఖ్య అతిథిగా మా ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ప్రజల మనిషి అన్న ఆధ్వర్యంలో ఇప్పుడు లైబ్రరీని కోవూరులో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అన్న ఎప్పటి నుంచో బాగా తెలుసు. నిజంగానే అన్నకి ప్రజల్లో చాలా ఆదరణ ఉంది. చాలా సంవత్సరాల నుంచి అన్ననే ఎమ్మెల్యేగా కొలుస్తున్నారు. తర్వాత కూడా అన్న ఎమ్మెల్యే అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
అలాగే మన రాధాకృష్ణ అన్న వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ లైబ్రరీకి ఫైవ్ ల్యాక్స్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ మొత్తం పెట్టి లైబ్రరీని నిర్మించడం జరిగింది. పచ్చిపాల శంకర్ రెడ్డి గారి పేరు మీద ఈ గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. అయితే అన్న చాలా కష్టపడ్డారు. మా గ్రంథాలయానికి శాశ్వతంగా కూడా చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాగా కూడా రెడీ చేశారు. దీనివల్ల నిరంతరం కూడా ఎప్పుడు ఆ వచ్చే ఇన్కమ్ గ్రంథాలయ సంస్థ ఇంకా పటిష్టంగా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం జిల్లాలో అన్ని లైబ్రరీస్ కంటే కూడా ఉత్తమ లైబ్రరీగా తీర్చిదిద్దినందుకు అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న. నిజంగానే ఇది ఎప్పటికీ నిలిచిపోతుంది. అది మన ప్రసన్న అన్న చేతుల మీదుగా ఓపెన్ చేయడం ఇంకా సంతోషంగా ఉంది. మా గ్రంథాలయాలు మొత్తం జిల్లాలో అరవై ఉన్నాయి. ఈ అరవై గ్రంథాలయాలు కూడా ఒక ముప్పై వరకు చాలా పడిపోయే స్థితిలో ఉన్నాయి. వాటన్ని కూడా రెనోవేషన్ కడిగాము. ఒక నా టర్మ్లో ఒక ఐదు బిల్డింగ్స్ కొత్తవి కట్టడం జరిగింది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. టూ ఇయర్స్ పీరియడ్లో చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది గ్రంథాలయాల్ని. ఒక కోటి రూపాయలకి గ్రంథాలయ బుక్స్ అవి కొనుగోలు చేయడం, ముఖ్యంగా పిల్లలకు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించి డిగ్రీ చదివాక ఎవరైతే group one, group two exams, I A S, I P S పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మన గ్రంథాలయాల్లో లభిస్తుంది. ఈ గ్రంథాలయంలో కూడా బుక్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. అదేవిధంగా సాంకేతికత పరిజ్ఞానం కోసం కూడా అన్ని లైబ్రరీస్లో ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ కూడా కొనుగోలు చేయడం జరిగింది. మనకు ఈ బుక్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. పిల్లలందరూ పేదవాళ్ళని మంచి విద్య అందించాలని మన జగనన్న ఆశయాన్ని నిజం చేస్తూ గ్రంథాలయాన్ని కూడా డిజిటల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు విద్య ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా పురోగతి సాధించాం. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే రెండు రంగాలు ముఖ్యంగా ఉండాలి, విద్యారంగం, వైద్య రంగం. ఆ రెండిటికి మన సీఎం గారు పెద్దపీట వేశారు.
ఈరోజు కోవూరు చావడి వీధిలోని పచ్చిపాల శంకర్రెడ్డి శాఖ గ్రంథాలయాన్ని నూతన హంగులు అన్ని వసతులతో మన మార్కెటింగ్ చైర్మన్ పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి గారి తండ్రి గారి పేరుతో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ముప్పై ఐదు లక్షలు పెట్టి ఈ గ్రంథాలయాన్ని ఈరోజు నా చేతుల మీదుగా, శారదమ్మ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించారు. దాదాపు ముప్పై ఎనిమిది రకాల దిన వార పక్ష మాస పత్రికలతో పాటు తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఇతర భాషలలో పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఒక్క పుస్తకాలు ఉండడం, వెయ్యిన్ని నాలుగు వందల డెబ్బై ఏడు మంది దరవాతు సభ్యులతో రోజువారు రోజువారీ నూట ఇరవై మంది పాఠకులు రావడం విశేషం. మన కోవూరు శాఖ గ్రంథాలయం రూపురేఖలు మార్చడంలో మన జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ శ్రీమతి దొంతు శారద గారు, నా చెల్లెలు, చాలా సహాయం చేశారు. ఇది చాలా కాలం నుంచి పెండింగ్ పడుతూ వచ్చింది. ఒకరోజు రాధన్న వచ్చి శారదమ్మకు ఫోన్ చేయండి అంటే ఒకే ఒక్క ఫోన్ కాల్తో వెంటనే స్పందించి దీనికి కావాల్సినటువంటివన్నీ కూడా సమకూర్చి మాకు ఆదర్శ ఇవ్వడం జరిగింది. శారదమ్మకి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాధాకృష్ణారెడ్డి గారిని మనం అభినందించాలి. తల్లి గారి పేరు పది లక్షలు కట్టి హై స్కూల్కి పెట్టించారు. ఈరోజు ఫైవ్ ల్యాక్స్ పెట్టి గ్రంథాలయానికి తండ్రి గారి పేరు పెట్టించడం జరిగింది. రోజు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, ఈ కాలంలో పెంచి పెద్ద చేసిన పిల్లలే తల్లిదండ్రులను ఇళ్లలో ఉంచి బయటకు నెట్టేస్తూ ఉన్నారు. ఆ సోషల్ మీడియాలో అవి చూస్తుంటే కన్నీళ్ళు వస్తాయి. ఒక బిడ్డ కాలుతో తంతాడు తల్లిని, ఒక బిడ్డ తండ్రిని ఈడ్చుకుని బయటకు పోయి తోసేస్తాడు. ఇవన్నీ చూస్తూ ఉన్నాం. బాగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు పోయినాయేమో అని అనిపిస్తుంది అవి చూస్తే. చాలా దారుణమైనటువంటివి సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, పత్రికల్లో వస్తూ ఉన్నాయి. చంపేస్తూ ఉన్నారు కూడా తల్లిదండ్రులను కొన్ని దగ్గరలో. తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది తొమ్మిది నెలలు నవమాసాలు మోసి బిడ్డను కనిన తర్వాత ఏ విధంగా చూసుకోవాలి మరో పునర్జన్మ ఆ మహిళకి, ఆ తల్లికి బిడ్డను కన్న తర్వాత. అటువంటి తల్లిదండ్రులను చాలా దారుణంగా చూస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. ఇటువంటి సమయాలలో రాధన్న లాంటి వ్యక్తులు ముందుకొచ్చి తల్లిదండ్రుల పేరు మీద ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయడం అనేది అభినందించదగ్గ విషయం. అందరూ కూడా రాధన్న లాంటి వ్యక్తులను చూసి ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను గౌరవించి, మనల్ని పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులను గౌరవించి ఇటువంటి కార్యక్రమాలు చేపడితే చాలా మంచిది. చాలా దగ్గర చూస్తూ ఉన్నాం ఏ విధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. పెద్ద చదువులు చదివిపించి కష్టపడి అప్పులు చేసి బిడ్డల్ని చదివిపించి దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు బిడ్డలు ఈ కాలంలో. బా బాయ్సే కాదు, మగవాళ్లే కాదు, ఆడవాళ్ళు కూడా నేర్చుకొని ఉన్నారు, కూతుళ్ళు కూడా నేర్చుకో ఉన్నారు. రెండు మూడు రోజుల క్రితం నాకు ఒక ఇష్యూ వచ్చింది, సిఐ గారికి చెప్పండి, మా బిడ్డ నన్ను చూడడం లేదు, తరిమేసింది ఇంట్లో ఉంచాను. ఇటువంటి చాలా చూస్తూ ఉన్నాం. ఇది పద్ధతి కాదు. బిడ్డలని బాగా చదివించి అప్పులు చేసి కష్టపడి పైకి తీసుకొచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలో నేర్చుకోవాలి. మా రాధన్నను ఆదర్శంగా తీసుకోవాలి. ఎప్పుడూ చెప్తుంటాడు నాతో, ఏదో ఒకటి తల్లిదండ్రుల పేరుతో నేను పెట్టాలా పెట్టాలా ప్రసన్న అని నెరవేర్చాడు. ఈరోజు కోవూరులోనే హై స్కూల్కి తల్లిగారి పేరు పెట్టాడు. అదేవిధంగా ఇక్కడ గ్రంథాలయానికి పేరు పెట్టడం జరిగింది. రాధన్నని మల్లికార్జున అన్నని ఇద్దరిని కూడా అభినందిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.